Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. ఆంధ్రప్రదేశ్ డిఎస్సి నోటిఫికేషన్లో భాగంగా మనకి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ప్రతి జిల్లాలో నెంబర్ ఆఫ్ పోస్టుల సంఖ్య గతంలో ఎన్నడూ లేని విధంగా ఎక్కువ సంఖ్యలోనే మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే ఇక్కడ సమయం అన్నది చాలా కీలకంగా మారిపోయింది మనకి. 30 రోజుల్లో పరీక్ష అంటే మార్చ్ 15 నుంచి, అంటే ఈరోజు ఒక 25th 24th అనుకుంటే 25th అనుకోండి. సో 25th నుంచి అనుకుంటే ఒక 5, ఇంకొక 15 20 రోజులు. సో మ్యాథ్స్ కాబట్టి మిడిల్ ఆఫ్ the March 15 తర్వాత ఏ సెషన్లో వస్తుందో మనకు తెలియదు. సో ఒక 20 నుంచి 25 రోజుల సమయాన్ని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈలోపు ఎన్నికల కోడ్ వచ్చి లేకపోతే ఇంకేదైనా జరిగి కొద్దిగా ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ అవ్వాలని మీరు ఎంతగా కోరుకుంటున్నారో మేము కూడా అంతే కోరుకుంటున్నాం. అయితే ఒకవేళ పోస్ట్ పోన్ అవ్వకపోతే మార్చి 15 లోపు మనం సిలబస్ని కంప్లీట్ చేసుకునే విధంగా SA mathematics సంబంధించి 30 డేస్ ఇంటెన్సివ్ యాక్షన్ ప్లాన్ని మనము రూపొందించుకొని ఆల్రెడీ క్లాసెస్ నిర్వహించుకుంటున్నాం. దాన్ని లైవ్ ప్లస్ రికార్డ్ క్లాసెస్ రూపంలో మీకు అందిస్తున్నాం. డైలీ ఈవినింగ్ 6:30 to 9 మీకు లైవ్ క్లాస్ ఉంటుంది. ఇందులో ఇంటర్మీడియట్ లెవెల్లో కంటెంట్, అదేవిధంగా methodology and current affairs, PIE and psychology, ఇలా మొత్తం పూర్తిగా 80 మార్కుల సిలబస్ని ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో అది తక్కువ సమయంలో పూర్తిగా 150 గంటల్లో పూర్తయ్యే విధంగా కంటెంట్ని the most shortcut మెథడ్స్లో మీకు అందించడానికి, అంటే ఏ ప్రశ్న ఇచ్చినా సరే 30 నుంచి 40 సెకండ్లో పూర్తి చేసే విధంగా టెక్నిక్స్ని చెప్తూ మీకు ఆ సిలబస్ని పూర్తి చేయడం జరుగుద్ది. 30 రోజుల్లో ఏం చేస్తాం సార్, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఎన్నటి నుంచో ఎదురు చూస్తున్నాం, 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం, ఇప్పుడు 30 రోజుల్లో పరీక్ష రాయమంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ కూర్చోకండి. ఆలోచిస్తూ కూర్చుంటే రోజులు గడుస్తాయి తప్ప, పోస్ట్ పోన్మెంట్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటే రోజులు గడుస్తాయి, పరీక్షాకాలం దగ్గరకు వస్తుంది, పరీక్ష కూడా పూర్తవుతుంది తప్ప ఏమీ ఒరగదు. 30 రోజుల్లో ఏం చేయగలమో అదంతా చేసిన తర్వాత దేవుడి పైన భారం వేయాలి. అంతే తప్ప ముందు నుంచి అరే 30 రోజుల్లో సిలబస్ అవ్వదు, 30 రోజుల్లో సిలబస్ అవ్వదు, ఎలా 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 అని ఆలోచిస్తూనే కూర్చొని సిలబస్ కాకపోతే మరి ఏం చేస్తావు? ఇప్పుడు ఏం చేయడానికి వేరే ఆ సోర్స్ ఏం లేదు కదా. ఎంతసేపు ఆ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు, ఇక రేపు పోస్ట్ పోన్ అవుద్ది, ఈరోజు తుది తీర్పు వస్తుంది, కనీసం నెల రోజుల సమయం ఏమని అడుగుతున్నాం మేము. అడగండి, నో ప్రాబ్లం. ఒకవేళ కోర్టు చెప్పినా ఎలక్షన్ కోడ్ వల్ల పోస్ట్ పోన్ అయినా అదంతా అదనపు సమయంగా మీరు పెట్టుకోండి. కానీ మార్చి 15 టార్గెట్గా పెట్టుకొని మాత్రం మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళండి. సో 25వ తేదీ చివరి తేదీగా అప్లికేషన్స్ మనం చూసుకున్నట్లయితే సో రకరకాల జిల్లాల నుంచి మనం కాల్స్ రిసీవ్ చేసుకుంటున్నాం. సార్ బ్రేకప్ వేకెన్సీస్ మాకు అర్థం అవ్వట్లేదు, రోస్టర్ పాయింట్స్ ఇచ్చారు కానీ పేజీలకు పేజీలు మాకు ఎక్కడ వెతుక్కోవాలో తెలియట్లేదు. సో ఒకసారి రోస్టర్ పాయింట్స్ని క్లియర్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అంటే మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి సో రోస్టర్ పాయింట్స్, జిల్లా వైజ్ రోస్టర్ పాయింట్స్ మనము ఈ వీడియోలో చూస్తాం. సో దానికంటే ముందు మీరు SA mathematics సాధించాలని కనుక మీకు అనుకుంటే SA 30 days intensive action plan అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మేము దీంట్లో ఇంటర్మీడియట్ లెవెల్ కంప్లీట్ సిలబస్ని 30 రోజుల్లో పూర్తి చేస్తాం. అదేవిధంగా 80 మార్కుల సిలబస్ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు లైవ్ ప్లస్ రికార్డెడ్ రూపంలో కూడా అందిస్తాం. మీకు డీటెయిల్స్ కోసం కావాలనుకుంటే 8885607060కి కాల్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో కూడా మన ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి ఒకసారి కాల్ చేసి మీ యొక్క అభిప్రాయాల్ని, మీ యొక్క అనుమానాల్ని, మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. నేనే మీ కాల్స్కి రెస్పాండ్ అవుతాను, నేనే మీతో మాట్లాడతాను. ఇకపోతే vacancies. So first West Godavari vacancies కనుక చూస్తే మనకి టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 18 ఉన్నాయి, 18 ఉన్నాయి, 18. సో వెస్ట్ గోదావరిలో ఓపెన్ కేటగిరీలో 8 పోస్టులు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ అంటే ఎవరైనా రాసుకోవచ్చు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో 2 పోస్టులు ఉన్నాయి. ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ అర్హత ఉండి సర్టిఫికెట్ లేదో వాళ్ళు ఇమీడియట్గా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ని అప్లై చేయండి. అది చాలా ప్రీసియస్ కాబోతుంది రానున్న రోజుల్లో నోటిఫికేషన్ల సమయంలో. ఎందుకంటే చాలా తక్కువ మంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ కలిగిన అభ్యర్థులు ఉన్నారు. వారికి మామూలుగా బీసీ, ఎస్సీ, ఎస్టీల రిజర్వేషన్స్ కంటే తక్కువ కట్ ఆఫ్ మనం ఈడబ్ల్యూఎస్లో ఈ మధ్యకాలంలో చూసాం కొన్ని ఎగ్జామ్స్లో. కాబట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళు వారి యొక్క పారామీటర్స్ని అనుగుణంగా ఈడబ్ల్యూఎస్కి అప్లై చేయండి. ఇప్పుడు అప్లై చేసినా నో ప్రాబ్లం, చెల్లుతుంది. నెక్స్ట్ బీసీఏ ఒక పోస్ట్ ఉంది, బీసీబీ 2 పోస్టులు, అదేవిధంగా ఎస్సీ 3 పోస్టులు, ఎస్టీ 2 పోస్టులు. సార్ మరి బీసీడీ, బీసీఈ లేవు కదా మాకు ఉద్యోగాలు అని అంటే మీకు లేకపోతే ఓపెన్లో వస్తాయి కదా. ఓపెన్ అంటే అందరూ వస్తారు, మనకు ఉండే ఒక పోస్టు అదనం, అర్థమవుతుందండి. ఒకవేళ టాప్ 8లో ఎవరుంటే వాళ్ళకే ఇస్తారు. ఒకవేళ బీసీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ ఒక పోస్ట్ ఉందండి, బీసీఏ ఒక పోస్ట్ ఉంది. సో టాప్ 8లో ఏ బీసీఏ క్యాండిడేట్ లేడనుకోండి, సో ఓ 15వ ప్లేస్లోనో 20వ ప్లేస్లోనో ఉన్న బీసీఏకి ఆ పోస్ట్ వస్తుంది, అర్థమైంది? అంటే బీసీఏలో టాపర్ అయినా కాబట్టి. అట్లా ఒకవేళ బీసీఏ ఈ 8 మందిలోనే ఒకడు ఉన్నాడు అనుకోండి, ఆయన బీసీఏ కేటగిరీ కిందకి వెళ్ళాడు, ఓపెన్ కేటగిరీ కిందకి వెళ్తాడు. సో ఆయన తర్వాత నెక్స్ట్ ఎవరైతే ఉంటారో బీసీఏ క్యాండిడేట్ ఆయనకి ఆ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం రిజర్వేషన్స్ని అప్లై చేసే విధానం అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇది మనము వెస్ట్ గోదావరికి సంబంధించి 18 పోస్టుల యొక్క బ్రేకప్ వేకెన్సీస్ ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో పెట్టండి. మ్యాక్సిమం సునిశ్చిత పరిశీలన చేసిన తర్వాత డీప్ అబ్జర్వేషన్ చేసిన తర్వాతనే మేము బ్రేకప్ వేకెన్సీస్ని తీసుకోవడం జరిగింది. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగితే మీరు కామెంట్ చేయొచ్చు, లేదంటే ఫోన్ చేసి కూడా చెప్పొచ్చు, సార్ పలానా చోట పొరపాటు జరిగింది ఒకసారి చెక్ చేసుకోండి అని, నో ఇష్యూ. కాబట్టి మ్యాక్సిమం స్టూడెంట్స్ యొక్క సాటిస్ఫాక్షన్ కోసమే మేము ఇది రూపొందించడం జరిగింది. ఇకపోతే కృష్ణా జిల్లా చూసుకున్నట్లయితే టోటల్ 24 పోస్టులు అండి. ఇక్కడ మనకి ఓపెన్ అండ్ లోకల్ కేటగిరీస్గా మనకి విభజించడం జరిగింది పోస్టులని, open and local category. So what's mean by open category? What's mean by open category? Open category అంటే ఈ జిల్లా వారితో పాటు మిగతా జిల్లా వారు ఎవరైనా సరే ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ విజయనగరంలో ఒకే ఒక పోస్ట్ ఉంది. సో ఆ ఒక పోస్టు ఏదో ఒక కేటగిరీ కింద ఉంది అనుకుందాం. మరి మిగతా వాళ్ళు ఏం చేయాలి అని అంటే, ఇలా ఎక్కడైతే ఓపెన్ కేటగిరీలో పోస్టుల సంఖ్య ఎక్కువ ఉందో అక్కడ అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు విజయనగరం నుంచి అభ్యర్థి వచ్చేసి కృష్ణా జిల్లాలో అప్లై చేశాడు. అతనికి ఉండే పోస్టుల అవకాశాలు ఎన్ని? ఇగో ఓపెన్లో ఓసీలో 4 పోస్టులు. ఒకవేళ క్యాండిడేట్ కనుక బీసీబీకి చెందితే బీసీబీలో ఒక పోస్టు. అర్థమైందా? ఓపెన్ కేటగిరీ అంటే ఇది లొకాలిటీకి సంబంధించింది, పూర్తిగా నాన్ లోకల్ కాదు. ఈ జిల్లా వాళ్ళు కూడా పోటీ పడతారు. మళ్ళీ ఓపెన్ కేటగిరీ అంటే ఈ కృష్ణా జిల్లా వాళ్ళు కూడా వస్తారు ఇందులో. అంటే అర్థమైంది ఇప్పుడు 4. So top 1, top 2, top 3, top 4. ఈ 4 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇది ఓపెన్తో నింపుతారు. ఏ జిల్లా వాళ్ళైనా సరే ఆ 4 ఉద్యోగాల్ని వాళ్ళతో నింపుతారు. ఇతనేదో విజయనగరం, ఇతను విశాఖపట్నం, ఇతను కృష్ణా, ఇతను కడప అనుకుందాం. ఓకే రైట్. చూడండి ఇప్పుడు ఇందులో ఈ మూడో పోస్ట్ కృష్ణా వాళ్ళతో నిండిపోయింది. ఏ అట్లెట్లు ఇస్తావు కృష్ణా వాళ్ళకి ఆల్రెడీ పోస్టులు ఉన్నాయి కదా అనడానికి లేదు మనకి. ఓపెన్ అంటే open for all, so including local district and other districts also. కాబట్టి ఇలా ఆ 4 పోస్టులకి ఏ జిల్లా వాళ్ళైనా సరే పోటీ పడవచ్చు. అది టాప్ 4లో ఉంటే మనకు ఆ ఉద్యోగం రావడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా బీసీబీలో టాప్లు ఉండే క్యాండిడేట్ కూడా ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. ఇది ఓపెన్లో ఉండే కృష్ణా జిల్లాలకు సంబంధించిన వేకెన్సీ. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కానీ ఓపెన్లో పోస్టులను ఏ విధంగా అడ్జస్ట్ చేస్తారన్న విషయం మీద. నెక్స్ట్ వన్, ఇదే కృష్ణాలో లోకల్లో వస్తే లోకల్లో ఓసీ అంటే ఓపెన్ కేటగిరీలో 7 పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో 2 పోస్టులు, బీసీఏ 2, బీసీబీ 1, బీసీడి 2, బీసీఈ 1, ఎస్సీ 4 పోస్టులు ఉన్నాయి. ఓకే, ఎస్సీ 4 పోస్టులు ఉన్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. లోకల్ క్యాండిడేట్స్ అంటే కృష్ణా జిల్లా లోకల్ వారికి మాత్రం ఓపెన్ కేటగిరీలో 7 పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో 2 పోస్టులు, బీసీఏలో 2, బీసీబీలో 1, బీసీడీలో 2, బీసీఈలో 1, ఎస్సీలో 4 పోస్టులు ఉన్నాయి.
ఇప్పుడు బీసీబీ క్యాండిడేట్ ఏమనుకుంటాడు, నాకు బ్రేకప్లో ఒకటే జాబ్ ఉంది, నాకు ఒకటే జాబ్ ఉంది, ఒకటే జాబ్ ఉంది అని అనుకుంటాడు. ఇక్కడ ఉన్నది ఒక జాబు కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. బీసీబీ క్యాండిడేట్కి బీసీబీ కేటగిరీలో ఒకటి ఉంది, కానీ ఓపెన్లో 7 ఉన్నాయి, లోకల్ ఓపెన్లో 7 ఉన్నాయి, ఓపెన్ ఓపెన్ కేటగిరీలో 4 ఉన్నాయి. అంటే ఎన్ని మొత్తం 7 + 4 11. అండ్ బీసీబీలో ఓపెన్లో ఒకటి ఉంది 12, అండ్ నీకున్న ఒకటి 13. చూడండి, ఇప్పుడు బీసీబీ అనే క్యాండిడేట్కి ఉన్న పోస్టుల యొక్క అవకాశాలు ఎన్ని? 13. అంటే నువ్వు టాప్ 13లో ఎక్కడొచ్చినా నీకు జాబ్ వస్తుంది. అర్థమైంది? నువ్వు టాప్ 4లో ఉన్నావనుకో ఇందులో జాబ్ వస్తుంది. టాప్ 4 తర్వాత టాప్ 7లో ఉన్నావనుకో ఇందులో జాబ్ వస్తుంది. బీసీబీలో నువ్వే టాప్ అయినావనుకో ఓపెన్లో జాబ్ వస్తుంది. ఆ తర్వాత టాప్ సెకండ్ నువ్వు లోకల్ క్యాండిడేట్ అయితే ఇక్కడ జాబ్ వస్తుంది. అంటే నీకు 13 పొజిషన్స్లో ఎక్కడొచ్చినా నీకు జాబ్ వస్తుంది. అంతే తప్ప ఒకటే పోస్ట్ ఉంది అన్న అపోహ తప్పు. ఇక్కడ ఎన్ని పోస్టులకు అవకాశం ఉంది? బీసీబీలో 1, లోకల్ ఓపెన్లో 7, ఓపెన్ ఓపెన్లో 4, అదేవిధంగా బీసీబీలో 1, మొత్తం 13 పోస్టుల యొక్క అవకాశాన్ని నువ్వు కలిగి ఉన్నావు. కాబట్టి don't lose this opportunity. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ ఆపర్చునిటీని వదులుకోకండి, ఏ జిల్లా వాళ్ళైనా సరే. Okay, next one Prakasam. ఇక ఈ డిఎస్సిలో అత్యంత అదృష్టవంతులు స్కూల్ అసిస్టెంట్ క్యాండిడేట్స్ ఎవరయ్యారంటే ప్రకాశం జిల్లా వాళ్ళనే చెప్పొచ్చు. ఎందుకు అనంటే ప్రకాశం జిల్లాలో ఉన్న టోటల్ వేకెన్సీస్ 91, 91 వేకెన్సీస్ ఉన్నాయి మొత్తం 91 వేకెన్సీస్. 91 వేకెన్సీస్లో ఓపెన్లో వచ్చిన వేకెన్సీస్ ఓసీ కేటగిరీలో 7. అంటే నార్మల్గా ఇందాక వెస్ట్ గోదావరిలో ఎట్లయితే వేకెన్సీ వచ్చినాయో అట్లా ఓపెన్లోనే వచ్చేసినాయి. అర్థమైంది? కాబట్టి విజయనగరం లాంటి పోస్టులు లేని ఎవరైతే జిల్లావాసులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కడ పడతారు అని అంటే ప్రకాశం జిల్లాకి నాన్ లోకల్ కింద పడతారు. అయినా సరే పర్లేదు, నో ప్రాబ్లం. అది ఒక మంచి నెంబర్ ఆఫ్ పోస్టులు మంచిగా ఉన్నాయి కాబట్టి ఒక మంచి అవకాశం కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. Don't lose this opportunities. EWS ఓపెన్లో, ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్లో 2 పోస్టులు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ బీసీఏలో 2 పోస్టులు ఉన్నాయి. బీసీబీలో 1 పోస్ట్ ఉంది, బీసీడీలో 1 పోస్ట్ ఉంది, బీసీఈలో 1 పోస్ట్ ఉంది, ఎస్సీ 3 పోస్టులు, ఎస్టీ 1 పోస్ట్ ఉంది.
ఓకే రైట్, ఇది ఓపెన్. ఓపెన్ అంటే ఇందాక చెప్పాం కదా అందరూ, సో లోకాలిటీ కాకుండా ఎవరైనా సరే ఈ పోస్టులకి మనకి పోటీ పడడానికి అవకాశం ఉంది. కాబట్టి మీకు ఓపెన్లో ఏ కేటగిరీలో పోస్ట్ ఉందో వెంటనే వేసేయండి. ఏ కేటగిరీలో లేకపోయినా సరే ఓపెన్లో అయితే ఉన్నాయి కాబట్టి మీరు నిరభ్యంతరంగా అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి. నెక్స్ట్ ఇకపోతే లోకల్ కిందికి వచ్చేస్తే లోకల్ కేటగిరీలో లోకల్ పోస్టులు మనకి ఓపెన్లో 30 పోస్టులు ఉన్నాయండి. ఓపెన్లో 30 పోస్టులు, కనీ విని ఎరగని రీతిలో మనం ఈ పోస్టుల సంఖ్యను చూడొచ్చు. ప్రకాశం జిల్లాలో ఏ ఒక్క 1% నెగ్లిజెన్సీ కూడా పనికిరాదు ప్రకాశం జిల్లా వాసులకి. బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. లైఫ్ టైం ఆపర్చునిటీ ఇది. ఇక మీకు జీవితంలో ఇన్ని సంఖ్యలో పోస్టులు కనబడవు. 91 స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పోస్టులు ఒక్కసారి ఫిలప్ చేసిన తర్వాత ఇంకా 10 సంవత్సరాల దాకా మీకు అక్కడ వేకెన్సీస్ రావు. బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ ఒక్క అవకాశం, ఈ 30 రోజుల సమయం చాలా అత్యంత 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 కీలకమైన సమయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వదలకండి, 1% ఛాన్స్ కూడా తీసుకోకండి. 30 ఉన్నాయిలే వస్తుందిలే అన్న నెగ్లిజెన్సీ అస్సలే వద్దు. అర్థమైందండి? సో మంచి స్కోర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీ ప్రకాశం జిల్లా మీదనే పడుతుంది కాబట్టి ఓపెన్లోనైతే ఒక్క పోస్టుకి ఎంత కాంపిటీషన్ ఉంటుందో we can't expect. కాబట్టి దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో నెగ్లిజెన్సీ మాత్రం తీసుకోకండి. ప్రకాశం జిల్లాలో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ముఖ్యంగా ఉమెన్ క్యాండిడేట్స్ అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. దాదాపు 30కి పైగా పోస్టులు మీకు ఇందులో కేటాయించబడతాయి. ఇప్పుడు 30 ఉన్నాయి, ఇందులో 10 పోస్టులు ఉమెన్కే ఉంటాయి 33% రిజర్వేషన్ ప్రకారం. మనకి సపరేట్ వెర్టికల్ హారిజెంటల్, వెర్టికల్ తీసేసి హారిజెంటల్ వచ్చాం కాబట్టి మనకు సపరేట్ వేకెన్సీస్ చూపించలేదు, కానీ ఖచ్చితంగా 33% వేకెన్సీ అయితే ఇవ్వాల్సిందే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఓకే, చాలా రోజులైంది పుస్తకాలు వదిలేసి, మళ్ళీ మొదలు పెట్టండి. 30 రోజులు చదివితే పోయేదేమి లేదు, వస్తే ఉద్యోగం వస్తుంది 30 రోజుల్లో, అంతకు మించి ఏం రాదు, ఏం పోదు కూడా మీ ఇంట్లోంచి. అర్థమైందండి? సో 30 రోజులు కాన్సన్ట్రేట్ చేయండి. ఖచ్చితంగా ప్రకాశం జిల్లా వాసులకి మంచి భవిష్యత్తు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ సాధించే అవకాశం ఇక మీదట లైఫ్లో మీకు రాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని వదలకండి. అండ్ ఈడబ్ల్యూఎస్ పోస్టులు 7 పోస్టులు ఉన్నాయి, బీసీఏ పోస్టులు 5 ఉన్నాయి, బీసీబీ పోస్టులు 8 ఉన్నాయి, బీసీడి 6, బీసీఈ 2, ఎస్సీ 11, ఎస్టీ 4. ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో, ఒకవేళ అందులో మహిళా అభ్యర్థులు కనుక ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి, అప్లై చేయండి. 25వ తేదీ చివరి తేదీ అనుకుంటాను, if I'm not wrong. So apply చేయండి. అప్లికేషన్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ప్రిపరేషన్ కూడా చాలా జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే ప్రకాశం జిల్లా వాళ్ళకు మాత్రం లైఫ్లో ఇలాంటి ఆపర్చునిటీ రాదు. ఓకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు ఏంద్రా బాబు అనుకోకండి, ఎందుకంటే అది మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన విషయం కాబట్టి. Okay, next one. So next East Godavari. So East గోదావరిలో చూస్తే మొత్తం మనకి 15 పోస్టులు ఉన్నాయి. ఈ 15 పోస్టుల్లో ఓపెన్ కేటగిరీలో 2 పోస్టులు కేటాయించడం జరిగింది. అదొకటి ఈడబ్ల్యూఎస్కి ఒక పోస్టు, బీసీబీకి ఒక పోస్టు. ఓకే, నాకు తెలిసి ఓపెన్ కేటగిరీ ఈస్ట్ గోదావరి మీద ఎవరు పడరు కాబట్టి ఆ పోస్టులు ఎట్లాగో మళ్ళీ మీకే వస్తాయి. ఎందుకంటే ఎక్కువగా మనకి ఓపెన్ కేటగిరీలో పోటీ పడే అభ్యర్థులు ఎక్కడికి వెళ్తారంటే ప్రకాశంకి వెళ్తారు, లేదంటే తర్వాత కర్నూలుకి వెళ్తారు. ఎందుకంటే కర్నూలు 73 పోస్టులు ఏదో ఉన్నట్టున్నాయి. Right, local. So local post చూస్తే ఓపెన్ కేటగిరీ 5 పోస్టులు అండ్ బీసీఏ ఒక పోస్టు, బీసీడి 2 పోస్టులు, బీసీఈ ఒక పోస్టు, ఎస్సీ 3 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ 3 పోస్టులు ఉన్నాయి. ఓకే, సో ఇది టోటల్ 15 వేకెన్సీస్. ఒకటి పిహెచ్సి ఉమెన్ పోస్ట్ ఒకటి ఉంది, ఇది బ్యాక్లాగ్ పోస్టు. కాబట్టి ఎవరైతే పిహెచ్సి ఉంటారో, ఉమెన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ. ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి ఒక వేకెన్సీ ఉంది. అప్పుడు అభ్యర్థులు లేక అది ఫిలప్ చేయలేరు కాబట్టి ఇప్పుడు కూడా అభ్యర్థులు దొరకడం చాలా కష్టం. ఎవరైనా అభ్యర్థులు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే నెల్లూరు. నెల్లూరులో కూడా 50 పోస్టులు ఉన్నాయి, 50 వేకెన్సీస్. 50 వేకెన్సీస్లో మనకు ఓపెన్ కేటగిరీ చూసినట్లయితే, ఓపెన్ కేటగిరీ చూస్తే ఓసీ 5 పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒక పోస్టు, బీసీబీ ఒక పోస్టు, బీసీడి ఒక పోస్టు, ఎస్టీ ఒక పోస్ట్ ఉంది. ఓకే, ఎస్టీ ఎక్కడైతే వేకెన్సీస్ లేవో ఆ అభ్యర్థులు ఇతర జిల్లా వాళ్ళ అభ్యర్థులు ఎవరైతే ఉంటే వాళ్ళు నెల్లూరు కానీ ప్రకాశం కానీ అప్లై చేసుకోండి. ఎందుకంటే అక్కడ ఎస్టీ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో పోస్టులు ఉన్నాయి కాబట్టి. ఓకే, నెక్స్ట్ లోకల్ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 16 పోస్టులు ఓసీ, 4 పోస్టులు ఈడబ్ల్యూఎస్, 4 పోస్టులు బీసీఏ, 3 పోస్టులు బీసీబీ, 3 పోస్టులు బీసీడీ, 2 పోస్టులు బీసీఈ, ఎస్సీ 7 పోస్టులు, ఎస్టీ 2 పోస్టులుగా మనకి బ్రేకప్ చేయడం జరిగింది. అవి మొత్తం 50 పోస్టుల యొక్క వేకెన్సీస్ లిస్ట్ ఇది, రైట్. సో నెల్లూరు జిల్లా వాసులు కూడా ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకు. 50 పోస్టులు ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ రావు 50 పోస్టులు. ఎంతసేపు చూసినా 5 పోస్టులు 10 పోస్టులు వస్తాయి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా చూసుకున్నప్పుడు. అలాంటిది పదుల సంఖ్యలో పోస్టులు ఉన్నప్పుడు ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నారు చాలామంది అభ్యర్థులు. దేనికోసం? పోస్ట్ పోన్మెంట్ కోసం. అరే పోస్ట్ పోన్ అయితే అవుద్దబ్బా, అయిన తర్వాత ఆలోచించు. అవ్వకముందు అయితే బాగుండు, అయితే బాగుండు, అయితేమో చూద్దాం, అయినాక ప్రిపేర్ అయిదాం వద్దు. అయిన తర్వాత నువ్వు ప్రిపేర్ కావు నువ్వు, ఎందుకంటే మళ్ళీ ఎగ్జామ్ డేట్ వచ్చేదాకా ఎదురు చూస్తావు. కాబట్టి అడుగు ముందుకేసి ప్రిపేర్ అయితేనే ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది తప్ప చూస్తూ కూర్చుంటే ఏమీ జరగదు. ఆలోచించు కూర్చుంటే అడుగు ముందుకు సాగదు. అడుగు వేసి ప్రయాణం మొదలు పెడితేనే మన గమ్యం దగ్గర అవుతుంది తప్ప ఆలోచిస్తూ కూర్చుంటే ఇక్కడ కూర్చొని ఆ దూరంగా ఉన్న కొమ్మని చిటారు కొమ్మన మామిడి పండును చూస్తే చేతిలోకి వచ్చి పడుతుందా? లేదు. అడిగేసి చెట్టెక్కి కొమ్మెక్కి చిటారు ఉన్నదాన్ని అందుకోవాలి. అలా కాకుండా ఎవరో ఒకరు తెంపిస్తారు, ఎవరు తెంపించడానికి ఎవరు ఉండరు ఇక్కడ. సో నీ గమ్యాన్ని నువ్వు చేరాలంటే నువ్వే అడుగు ప్రారంభించాలి. ఇంకా ఎదురు చూస్తూ పోస్ట్ పోన్మెంట్ కోసం కానీ ఇంకా దేనికోసమో ఇంకా ఎదురు చూస్తూ నువ్వైతే అనవసరంగా టైం వేస్ట్ చేసుకో. ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశారు మీరు, అర్థమవుతుంది. ఇంకా ఇంకా అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. ఒకవేళ పోస్ట్ పోన్ అయ్యింది అనుకుందాం, అయితే కానివ్వండి, మంచిదే కదా. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతూ వెళ్ళు. నువ్వు పోస్ట్ పోన్ ఎందుకు అడుగుతున్నావు? నువ్వు గతంలో ప్రిపరేషన్ లేకే ఇప్పుడు ఎగ్జామినేషన్ కోసం మనం టైం అడుగుతున్నాం. మనం ప్రిపరేషన్ ఎప్పుడో అయి ఉండుంటే అబ్బా పెడితే ఇప్పుడే బాగుంటుంది అనే ఉద్దేశంలో ఉండేవాడు. అంటే ఎక్కువ శాతం మంది ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాము అనుకొని ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అది పనికిరాదు. కాబట్టి ఇప్పటికైనా మొదలు పెట్టండి. ఒకవేళ అదృష్టం బాగుండి ఎలక్షన్ కోడ్ వచ్చి పోస్ట్ పోన్ అయినా మీకు అది బోనస్ టైం, ఇంకా మంచిగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సిలబస్ ఏమైనా తక్కువ ఉందనుకుంటున్నారా? అప్ టు 10th class వరకు complete academic syllabus, up to intermediate యొక్క 4 టెక్స్ట్ బుక్స్ 1A 1B 2A 2B తూచా తప్పకుండా పొల్లు పోకుండా యాజ్ it ఈజ్గా ఇంటర్మీడియట్ ఇండెక్స్ తీసుకొచ్చి పెట్టాడు, ఒక్క పాయింట్ మిస్ అవ్వకుండా. ఎప్పుడు చదువుతావు 2 సంవత్సరాల సిలబస్ని? సో పోస్ట్ పోన్ అయినా సరే టైం సరిపోదు మీకు, అర్థమవుతుంది. కాబట్టి మొదలు పెట్టండి, ఇంకా ఆలోచించకండి, రైట్ అండి. Okay, next one Anantapur. అనంతపూర్లో మొత్తం పోస్టుల యొక్క సంఖ్య 21. అందులో లోకల్ 9, లోకల్ ఓపెన్లో 9, ఈడబ్ల్యూఎస్ 2, BCA 2, BCB 1, BCD 1, BCE 1, SC 5 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ 5 పోస్టులు. ఇవి మనకి ఇందులో ఓపెన్ కేటగిరీ యొక్క బ్రేకప్ ఇవ్వలేదు. ఓకే, అది రోస్టర్ పాయింట్స్లో ఎందుకు ఇవ్వలేదు మరి తెలియదు కానీ, సో ఈ కేటగిరీస్ మాత్రమే మనకి ఇవ్వడం జరిగింది. 9 2 11, 13, 15, ఇక్కడ చూడండి 10, 14, 15, 21, రైట్. టోటల్ 21 పోస్టులు ఇక్కడే లోకల్లోనే ఇవ్వడం జరిగింది. సరే చూద్దాం. ఓకే, సో టోటల్ అనంతపూర్ నుంచి ఉన్న వేకెన్సీస్ 21 ఈ కేటగిరీస్లో ఉన్నాయి. దాదాపు అన్ని కేటగిరీస్లో ఉన్నాయి, ఎక్సెప్ట్ ఎస్టీ కేటగిరీలు తప్ప అన్ని కేటగిరీలో పోస్టులు అయితే ఇక్కడ రోస్టర్స్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కడప వేకెన్సీస్ చూస్తే 12 పోస్టుల వేకెన్సీస్ ఉన్నాయి. సో కడపలో మనకి ఓపెన్ కేటగిరీ 5 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ 1 పోస్టు, బీసీఏ 1, బీసీబీ 1, అదేవిధంగా ఎస్సీ 2, ఎస్టీ 1. దాంతోపాటు ఓపెన్ అంటే నాన్ లోకల్ అంటాం మనం, ఓపెన్ కేటగిరీలో ఎస్సీలో ఒక పోస్ట్ ఉంది. Okay right. So ఇక్కడ 12 పోస్టులున్న కడప నుంచి వీళ్ళు ఒకవేళ మీరు చేస్తా, నేను ఇక్కడ చేస్తానంటే నో ప్రాబ్లం, నాకు బీసీడీలో పోస్ట్ లేదండి అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలి, ప్రకాశం కానీ, ఓకే అండి, కర్నూలు కానీ, రైట్, తర్వాత నెల్లూరు కానీ ఆ పోస్టులకి నాన్ లోకల్ పెట్టుకోండి సరిపోతుంది. మ్యాక్సిమం ప్రకాశం పెట్టుకోండి. సో ప్రకాశంలోనైతే మీకు అన్నీ ఫిల్ అయిపోయి ఉంటాయి కాబట్టి, అంటే ప్రతి దాంట్లో ఏదో ఒక నెంబర్ కనబడుతుంది మనకి, ఆపర్చునిటీ కనబడుతుంది కాబట్టి సో మనం అక్కడ సక్సీడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే స్థాయిలో కాంపిటీషన్ కూడా ఉంటుంది, ఎందుకంటే ప్రతి జిల్లా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు కాబట్టి అదే స్థాయిలో కాంపిటీషన్ ఉంటుంది, అదే స్థాయిలో ఆపర్చునిటీస్ కూడా ఉంటాయి. అది మీరు డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది కడపకు సంబంధించిన వేకెన్సీస్. Okay right. కర్నూలుకు సంబంధించిన వేకెన్సీస్కి సంబంధించి కానీ, లేకపోతే విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ వీటికి సంబంధించిన ఇంకా బ్రేకప్ వేకెన్సీస్ కరెక్ట్ క్లారిటీ ఇంకా రాలేదు. వాటి మీద రాగానే మళ్ళీ ఒక వీడియో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. సో ఈ డిఎస్సికి సంబంధించి ఎలాంటి సమాచారమైనా, సో ప్రీవియస్ పేపర్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కానీ, సిలబస్ యొక్క అనాలిసిస్ కానీ, ఒక సబ్జెక్ట్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి కానీ లాంటి వీడియోస్ అన్నింటినీ కూడా మీకు కంటిన్యూగా మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుద్ది. సో మొదటిసారి ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చి మీ విద్యార్థులు ఎవరైనా లేకపోతే ఇతర ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. సో SA mathematics సంబంధించి 30 days intensive action plan already February 15th నుంచి స్టార్ట్ అయిపోయింది. సో దీంట్లో లిమిటెడ్ అడ్మిషన్స్ మాత్రమే ఉన్నాయి. ఒక 2 రోజుల్లో మేము అడ్మిషన్స్ కూడా క్లోజ్ చేయబోతున్నాం, ఎందుకంటే ఆల్రెడీ 7 days అయింది స్టార్ట్ అయ్యి. సో మళ్ళీ మధ్యలో వచ్చిన వాళ్ళు కొంత డిస్టర్బెన్స్గా ఉంటారు కాబట్టి ఓకే. సో ఒక 2 రోజులు అయితే నో ప్రాబ్లం. ఒక 2 డేస్లో మేము ఈ అడ్మిషన్స్ క్లోజ్ చేస్తాం, లైవ్ బ్యాచ్ అడ్మిషన్స్. కాబట్టి 2 రోజుల్లో అడ్మిషన్ తీసుకోవాలనుకునే వారు 8885607060కి కాల్ చేయండి. సో కాల్ చేస్తే అడ్మిషన్ ప్రాసెస్ వివరాల్ని మీకు అందించడం జరుగుతుంది. Okay. So this is the school assistant mathematics సంబంధించి గోల్డెన్ నోటిఫికేషన్గా నేనైతే చెప్తాను. ఎందుకంటే ఎంత స్థాయిలో ఉద్యోగాల సంఖ్య ప్రతి కేటగిరీలో ఎన్నో కొన్ని పోస్టులు ఉండడం అనేది నేను ఎప్పుడూ చూడలేదు. ఇక గత నెక్స్ట్ నోటిఫికేషన్స్లో కూడా మనం చూడబోము కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీనమేషాలు లెక్కించడం మానేయండి. పోస్ట్ పోన్ గురించి ఆశపడండి, కానీ మరి దానికోసమే కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూడకండి. మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. గతంలో కూడా, గత నోటిఫికేషన్లో కూడా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిద్దని చాలామంది ఎదురు చూసిన వాళ్ళు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ అలానే ఉండిపోయారు. ఎవరైతే సీరియస్గా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోయి ఎగ్జామ్ జరిగితే రాద్దాం, జరగకపోతే అప్పుడు రాద్దామని అనుకొని ప్రిపరేషన్ని కొనసాగించిన వాళ్ళు మాత్రమే ఉద్యోగం సాధించి ఇప్పటికీ 6 సంవత్సరాలు గడిచిపోతుంది వాళ్ళది. ఎదురు చూసిన వాళ్ళు ఇంకా ఎదురు చూస్తున్నారు, ఇప్పటికీ కూడా మళ్ళీ ఈ నోటిఫికేషన్ కూడా పోస్ట్ పోన్మెంట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళే వాళ్ళు కూడా. ఓకే, కాబట్టి ఎప్పుడు కూడా ఎదురు చూడడం ద్వారా ఏమీ రాదు. సో మీరు పోస్ట్ పోన్ అవుద్దా కాదా అన్న విషయాన్ని పక్కన పెట్టండి. సో ముందు ఉన్న టైం ప్రకారం ప్లాన్ చేసుకోండి. ఈ టైంలో ఎలా పూర్తి చేయాలి అన్న దాని మీదనే మీరు వర్క్ చేయండి. So start the preparation. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డిలా పడకండి. ప్రిపరేషన్ మొదలు పెడితే అదే పూర్తవుద్ది సిలబస్. 30 రోజుల్లో అవుద్దా, ఎలా చేయాలి అంటే మరి చేయకపోతే ఖాళీగా కూర్చుంటామా? ఖాళీగా కూర్చోం కదా, ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాల్సిందే. కాబట్టి ఆ చేయడం ఏదో ఇప్పటి నుంచే మొదలుపెట్టు, రైట్. మీకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి రాష్ట్రంలో ఎక్కడ కూడా మీకు కోచింగ్ లేదు, నాకు తెలుసు. లైవ్ లేదు. ఓకే, రికార్డెడ్ క్లాస్ ఉన్నా అది ప్రీ రికార్డెడ్ క్లాసెస్, ఆ టెట్ సంబంధించిన రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి తప్ప ఇంటర్మీడియట్ సిలబస్ వీడియోస్ కానీ ఇంకా కొత్త సిలబస్ సంబంధించిన వీడియోస్ కానీ ఏవి అప్డేట్ అవ్వలేదు. ఓన్లీ Jayashankar academy నుంచి మాత్రమే మనం న్యూ అప్డేటెడ్ సిలబస్తో కూడిన వీడియోస్ని లైవ్ ద్వారా అందిస్తూ ఆ లైవ్ క్లాసెస్ని రికార్డెడ్ రూపంలో మళ్ళీ మీరు ఎప్పుడైనా చూసుకునే విధంగా యాప్లో కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చి ఉంచాం. కాబట్టి ఈ ఆపర్చునిటీ ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ చేసుకోకండి. సో మీ విజయాన్ని ఎల్లప్పుడూ కోరుకుంటూ మీకు ఏ సందర్భంలోనైనా సరే ఎప్పుడైనా సరే అందుబాటులో ఉంటూ మీ యొక్క డౌట్స్ని, మీ యొక్క రిగ్రెట్ అంటే మీరు లో అయినప్పుడు కానీ మోటివేషన్ అందించడానికి కానీ, లేకపోతే మీకు చదువుతున్నప్పుడు కానీ మీకు ఆ డౌట్స్ ఏమైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు నాతో డైరెక్ట్గా ఫోన్లో కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ ద్వారా మీరు సేమ్ నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా కూడా మీరు డౌట్స్ని నాకు షేర్ చేయొచ్చు. నేను వాట్సాప్ ద్వారా మీకు మళ్ళీ వాటికి రిప్లై కూడా ఇవ్వడం జరుగుద్ది. కాబట్టి సో ఇప్పుడే ఈ 2 రోజులు మాత్రమే అడ్మిషన్స్ ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడే కాల్ చేయండి. Thank you, all the best.